నమస్కారం నారా చంద్రబాబునాయుడు గారు, మీరు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు స్వీకరిస్తున్నందుకు మీకు అనేకమైన దేవుడు ఆశీస్సులు ఉంటూ ప్రజల ఆశీస్సులు ఓటు రూపంలో చూపించారు. మీ యొక్క అకుంఠ దీక్ష, మీరు పడిన ఈ ఐదు సంవత్సరాలు చాలా బాధలు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బాధపడిన ఇబ్బందుల నుంచి దైవం విముక్తి కలిగించి మీకు మళ్ళీ నాలుగవసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాన్ని కల్పించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మీ తరపున, నా తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఐదోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రాన్ని సరిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.